To Svs collection. Location వచ్చేసి L B Nagar L P T market, shop number one twenty seven, one twenty eight. So ఇక్కడ మనకు పట్టు శారీస్ వచ్చేసాయండి. చూడండి, పట్టులో మనకు హెవీ రేంజ్ బెస్ట్ క్వాలిటీ పట్టు వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ వచ్చేసి మనకు గ్రీన్ కలర్లో ఇక్కడ గోల్డెన్ షేడ్లో బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ఇలా మనకు డిజైనరీ ఫ్లోరల్ డిజైన్తో మనకి ఇక్కడ బ్రైట్ కలర్స్తో టూ కలర్ కాంబినేషన్తో ఇక్కడ శారీ వచ్చేసిందండి. సో ఈ శారీ వచ్చేసి మనకు థర్టీ టూ హండ్రెడ్ పడుతుందండి. సో ఇది థర్టీ టూ హండ్రెడ్ శారీ మనకు థర్టీ టూ హండ్రెడ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో మనకు ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకు చాలా గ్రాండ్ లుక్లో ఉంది. సో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉందండి మనకు క్రిస్ అది చూడండి, చాలా బ్యూటిఫుల్గా డిజైనరీ లుక్లో ఉన్న ఈ శారీ మనకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కే అవైలబుల్ ఉందండి. సో ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అండి, thirty two hundred fifty percent ఆఫ్లో సిక్స్టీన్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. సో చూడండి, శారీ లుక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, గ్రాండ్ లుక్లో ఉంది. సో హెవీ రేంజ్లో మనకు తక్కువ ప్రైస్కే హోల్సేల్ రేట్లకే వచ్చేస్తున్నాయండి. సో దీంట్లో ఉన్న కలర్స్ ఇప్పుడు మనం చూసేద్దాం. సో కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి. సో కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి. సో మనకి ఇలా చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు శారీ మొత్తం ఇలా పింక్ కలర్ షేడ్లో, లైట్ స్కై బ్లూ కలర్ షేడ్లో చూడండి. ఇక్కడ మనకు బార్డర్ మొత్తం ఇలా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా డిజైనరీ లుక్లో ఉంది చూడండి. సో పికాక్ డిజైన్స్తో ఇక్కడ మనకు బర్డ్ డిజైన్స్తో చాలా మంచి మంచి కలర్ఫుల్ కలర్స్తో ఇక్కడ మనకు డిజైనరీ లుక్స్లో వచ్చేసాయండి. సో ఇది వచ్చేసి ఇంకో మోడల్ అండి. మనం ఇంకో మోడల్లో చూసేద్దాం ఇప్పుడు శారీస్. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్న ఈ ఎల్లో కలర్ శారీ చూడండి, హల్దీకి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో బార్డర్ వచ్చేసి మనకి ఇక్కడ చాలా గ్రాండ్ లుక్లో మొత్తం డిజైనరీలో వచ్చేసిందండి చూడండి. ఇది వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ శారీ అండి. ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కే అవైలబుల్ ఉందండి. సో ఇది వచ్చేసి మనకు శారీ లుక్, శారీ టోటల్ మనం శారీ లుక్ ఇప్పుడు చూసేద్దాం. సో దీంట్లో మనకు దీంట్లో మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి చూడండి. పళ్ళు కూడా గ్రాండ్ లుక్లో వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా ఉంటుందండి. బ్లౌజ్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది, గ్రాండ్ లుక్లో ఉంది, డిజైనరీగా వచ్చేసిందండి బ్లౌజ్ కూడా. సో ఇది వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ శారీ అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కే అవైలబుల్ ఉన్నాయండి. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ కలర్. క్లాత్ కూడా క్వాలిటీ పట్టు అండి, హెవీ క్వాలిటీ, హెవీ రేంజ్లో మనకు హోల్సేల్ ప్రైస్కే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి.
హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వచ్చేసి చూసేద్దాం మనం. చూడండి, కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ కూడా చాలా డిజైనరీ లుక్లో వచ్చేసిందండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో మనకి ఇక్కడ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. చూడండి, యాష్ కలర్కి మనకు లైట్ పింక్ బార్డర్ వచ్చేసింది. సో లైట్ పింక్ ఇక్కడ పర్పుల్ బార్డర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సో దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. మీరు వీడియో కాల్ చేసి కూడా ఈ శారీస్ని చూడొచ్చు అండి. మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉందండి. సో ఇవి వచ్చేసి దీంట్లో ఉన్న కలర్స్ అండి. సో ఇది ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకు హ్యాండ్లూమ్ పట్టు శారీస్ వచ్చేసాయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో మనకు హోల్సేల్ ప్రైస్లకే అవైలబుల్ ఉన్నాయి. సో తొందరగా మన ఎస్విఎస్ కలెక్షన్కి విజిట్ చేయండి. ఈ కొత్త కొత్త ఆఫర్స్తో మంచి మంచి పట్టు శారీస్ని మీరు హోల్సేల్ ప్రైస్లకే తక్కువ ధరలకే అందుబాటులో ఉన్నాయండి. సో తొందరగా మన ఎస్విఎస్ కలెక్షన్కి విజిట్ చేయండి. షాప్ నెంబర్ వచ్చేసి one twenty seven, one twenty eight, L B Nagar L P T market, shop number one twenty seven, first floor అండి. సో ఇంకా టూ బ్రాంచెస్ ఉన్నాయి నకిరేకల్, నల్గొండలో. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ విజిట్ చేయొచ్చు. Thank you.